హాయ్ అండి, welcome back to my channel. This is Aruna Suresh. And ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా చాలా ఉపయోగపడే వీడియోనే. అండ్ కలకత్తా టైలర్స్ అయితే ఈ పైపింగ్ చేయడానికి ఫోల్డ్ చేసుకునే పద్ధతిని మీకు ఇవాళ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. ఇట్లా ముందుగా ఫోల్డ్ చేసి పెట్టుకుంటారు కదా, అది చాలా ఈజీ వే అండి. ఇలా రెడీ చేసి పెట్టుకుంటే మనం పైపింగ్ అనేది అప్పటికప్పుడుగా చాలా ఫాస్ట్గా వేసేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఇట్లా ఫోల్డ్ చేసి ఇలా మధ్యలో ఒక స్టిచ్ వేసి లూజ్ స్టిచ్ వేసి ఉంచుకుంటారు. ఈ ఫోల్డింగ్ అనేది ఎలా వేయాలో ఈరోజు వీడియోలో చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో మీ వరకు వచ్చేస్తాయి. ఓకే అండి, వీడియోలోకి వెళ్దాం. ఇది గోల్డ్ కలర్ థ్రెడ్ పైపింగ్ అయితే నా దగ్గర అయిపోయింది క్లాత్. చూసారు కదా, ఇలా అన్నీ కూడా కరెక్ట్గా ఈవెన్గా వచ్చేస్తుంది అనమాట. మనం కటింగ్ చేసుకునేటప్పుడు ఎగ్జాక్ట్ క్రాస్ అయితే వస్తుంది. దీని ఫోల్డింగ్ అనేది మీకు చూపిస్తాను. నేను 1 మీటర్ క్లాత్ అయితే తీసుకున్నా అండి, గోల్డ్ టిష్యూ. ఇది 1 మీటర్ క్లాత్. ఇది చాలా బ్లౌజెస్కి అయితే వస్తుంది మనకి. ముందు ఫోల్డింగ్ చేసి ఒక స్టిచ్ చేసి పెట్టేసుకుంటే ఎప్పుడంటే అప్పుడు ఈజీగా కట్ చేసుకొని పైపింగ్ వేసేసుకోవచ్చు.
1 మీటర్ క్లాత్ కదా, దీన్ని ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు ఆపోజిట్ డైరెక్షన్లో సమోసా షేప్లో అంటే ట్రయాంగిల్ షేప్లో అయితే ఫోల్డ్ చేసేసుకోండి. ఇప్పుడు మళ్ళీ అగైన్ చిన్న సమోసా లాగా చేయాలన్నమాట. చేశారు కదా, ఇప్పుడు దీన్ని మధ్యలో ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఓకే, ఇలా ఫోల్డ్ చేసుకున్న దాన్ని అంటే ఈ కరెక్ట్గా జాయింట్ అనేది కరెక్ట్గా మిడిల్లోకి ఫోల్డ్ చేయాలి, అట్లా కార్నర్ టచ్ అవ్వాలన్నమాట. ఓకేనా, ఇప్పుడు మళ్ళీ దానికి మధ్యలో ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. చేసుకొని ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా ఒక స్టిచ్ అయితే వేసుకోండి. స్టిచ్ వేసుకున్న తర్వాత కటింగ్ చేసే విధానం చూద్దాం.
చూసారు కదా, ఇలా మిడిల్లో ఒక స్టిచ్ వేసుకున్నాను. అది కూడా నెంబర్ 3లో పెట్టుకుంటే మీకు ఎగ్జాక్ట్గా ఉంటుంది. అంటే మళ్ళీ మనం స్టిచ్ అనేది రిమూవ్ చేయాలి కదా, చేసినప్పుడు ఈజీగా ఉంటుంది. నెంబర్ 3లో పెట్టుకోండి. చూడండి, ఇప్పుడు దీన్ని కట్ చేసే విధానం చూపిస్తాను. ఇట్లా 1 ఇంచ్ లెంత్ 1 ఇంచ్ తీసుకుంటే మీకు ఈజీ ఉంటుంది.
ఓకేనా? ఇప్పుడు ఈ స్టిచ్ అనేది రిమూవ్ చేసేస్తే మీకు క్రాస్ పీసెస్ అనేవి వచ్చేస్తాయి. చూడండి, మంచి పర్ఫెక్ట్గా క్రాస్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. మనం కార్నర్స్ అంటే పైపింగ్ కట్ వర్క్స్కి వాటికి కూడా ఇది మంచి ఈజీగా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది అనమాట ఈ క్రాస్ అనేది. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Until then bye. మళ్ళీ సిరివెన్నెల ఎంపోరియంలో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.